Hi all, very good morning. So మనకి ఈ యొక్క Ibps జాబ్ క్యాలెండర్ అనేది మనకి ట్వంటీ ట్వంటీ సిక్స్ అనేది మనకు ఒక అఫీషియల్గా ఒక అనౌన్స్మెంట్ అనేది మనకి రావడం జరిగింది. ఎగ్జామ్కి సంబంధించిన సీక్వెన్స్ అనేది ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ముందుగా S B I P O clerical examinations, తర్వాత Ibps PO clerical examinations, తర్వాత వచ్చేసి ఆర్ఆర్బి పిఓ క్లరికల్ ఎగ్జామినేషన్స్. అంటే along with the exam, along with the notification, along with the result అనేది ఏదైతుందో ఇదే సీక్వెన్స్లో వస్తుందని చెప్పేసి అన్నారు. And at the same time ఐబీపీఎస్కి సంబంధించిన అఫీషియల్ కీ అనేది కూడా మేము రిలీజ్ చేస్తామంటున్నారు. దీంతో పాటు మనకి ఆర్ఆర్బి జాబ్ క్యాలెండర్ అనేది కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. At the same time S B I కూడా కొన్ని వేకెన్సీస్ అనేది కూడా అనౌన్స్మెంట్ అనేది చేయడం జరిగింది. ఇంకా ఆలస్యం చేయకండి, మీ ప్రిపరేషన్ అనేది లాంగ్ టర్మ్గా ఇప్పటి నుంచే మీరు ఈ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే టూ ఇయర్స్ వరకు, రెండేళ్ల వరకు ఐబీపీఎస్కి సంబంధించిన ఫౌండేషన్ బ్యాచ్ అనేది మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. Double validity and biggest prize drop. So eighteenth December నుంచి మనకి స్టార్ట్ అవుతుందమ్మా. ఇప్పుడే మన Adda twenty four seven app అని డౌన్లోడ్ చేసుకోండి. అడ్మిషన్కి సంబంధించిన ఇంకా ఏమైనా డౌట్ ఏమైనా ఉంటే double eight double zero six eight zero two four seven నెంబర్కి కాల్ చేయండి. కింద స్క్రీన్ మీద కనపడుతుంది. ఇంకా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు క్లారిఫై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? Thank you, thank you so much.